Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే T20 ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి ప్రైజ్‌మనీ వాల్యూ వంద కోట్లు. అయితే విన్నర్కి ఎంత వస్తుంది, రన్నర్కి ఎంత వస్తుంది, అసలు వంద కోట్లు దేని దేనికి ఉన్నాయి, వా- దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చే T20 ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి రెండు మూడు మ్యాచ్లు కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. మరి టీమిండియా వచ్చేసరికి జూన్ ఫిఫ్త్న ఐర్లాండ్తోనైతే తలపడనుంది. అయితే T20 ప్రపంచ కప్లో వచ్చేసరికి ప్రైజ్‌మనీ వాల్యూ ఓవరాల్గా వంద కోట్లు అయితే ఉండడం జరిగింది. అలా విన్నర్ ప్రైజ్‌మనీ, అదేవిధంగా runner prize money, super eight, semifinal prize money కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ప్రైజ్‌మనీ కూడా ఈసారి అయితే అడిషనల్గా ఇవ్వబోతుంది ఐసీసీ మాత్రమైతే. ఆ, ప్రతి మ్యాచ్లో గెలిచిన టీంకు మాత్రమైతే ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల బోనస్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని మ్యాచ్లు గెలిస్తే అన్ని మ్యాచ్లు ఇరవై ఐదు లక్షలు గెలుచుకోవడం జరుగుతుంది. ఇది ఐసీసీ మాత్రమైతే కొత్తగా తెచ్చిన ప్రైజ్‌మనీ వాల్యూ అని చెప్పుకోవచ్చు. T20 ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్నర్కి వచ్చేసరికి ప్రైజ్‌మనీ వాల్యూ, T20 ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ title గెలిచిన టీంకి వచ్చేసరికి ఇరవై కోట్ల ముప్పై ఆరు లక్షలు అయితే ప్రైజ్‌మనీ అయితే ఇవ్వనున్నది. ఇది ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ప్రైజ్‌మనీ వాల్యూ అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రన్నర్ అప్గా నిలిచిన జట్టుకు పది కోట్ల అరవై నాలుగు లక్షలు అయితే ఇవ్వబోతున్నారు మన ఐసీసీ మాత్రమే. అదేవిధంగా సూపర్ ఎయిట్లోకి చేరిన జట్లకు కానీ, అదేవిధంగా సెమీకి చేరిన జట్లకు కానీ కూడా ప్రైజ్‌మనీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే సెమీస్లో ఉన్న జట్లకు ఒక్కొక్క జట్టుకు వచ్చేసరికి ఆరు కోట్ల యాభై ఐదు లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సూపర్ ఎయిట్కు సాధించిన జట్లకు వచ్చేసరికి మూడు కోట్ల పద్దెనిమిది లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు మొత్తం ఈ ఐసీసీ టోర్నమెంట్ T20 ప్రపంచ కప్లో వచ్చేసరికి ఇరవై టీంలు అయితే పాల్గొననున్నాయి. ఇరవై టీంలకు అయితే ప్రైజ్‌మనీ వాల్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి నుంచి తొమ్మిది నుంచి పన్నెండు స్థానాల్లో నిలిచిన జట్లకు వచ్చేసరికి రెండు కోట్ల ఆరు లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. పదమూడు నుంచి ఇరవై స్థానంలో నిలిచిన జట్లకు వచ్చేసరికి ఒక కోటి ఎనభై ఏడు లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే అన్ని టీంలకు అయితే ఎంతో కొంత మనీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఐసీసీ టోర్నమెంట్లో ఐసీసీ మాత్రమైతే కొత్తగా అంటే కొత్తగా ఒక ప్రైజ్‌మనీ వాల్యూ అయితే తేవడం జరుగుతుంది. T20 ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి ప్రతి మ్యాచ్లో ఇరు జట్లు తలపడతాయి. ఇరు జట్ల ఏ జట్టు గెలిస్తే ఆ జట్టుకు ఇరవై ఐదు లక్షల ప్రైజ్‌మనీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం యాభై ఐదు మ్యాచ్లు ఉండడం జరిగింది. యాభై ఐదు మ్యాచ్లో కానీ ప్రతి మ్యాచ్కి ఇరవై ఐదు లక్షలు ఇచ్చుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఓవరాల్గా మన T20 ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూస్తే ఓవరాల్ ప్రైజ్‌మనీ వాల్యూ వచ్చేసరికి తొంభై మూడు కోట్ల యాభై రెండు లక్షలు అయితే ఉండడం జరిగింది. రౌండ్ ఫిగర్ చేసుకుంటే దాదాపు వంద కోట్లు ప్రైజ్‌మనీ వాల్యూ అయితే T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉండనుందైతే తెలుసు. చూడాలి, ఈ T twenty ప్రపంచ కప్లో వచ్చేసరికి ఏ జట్టు గెలుస్తుంది, ఏ జట్టు రన్నర్ అప్ నిలుస్తుంది, ఏ జట్టు సూపర్ ఎయిట్ సాధిస్తుంది, ఏ జట్టు సెమీఫైనల్ వరకు వస్తున్నాయని అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడు మాత్రమైతే గ్రూప్ మ్యాచ్లు అయితే స్టార్ట్ కానున్నాయి. గ్రూప్ మ్యాచ్లు దాదాపు స్టార్ట్ అయ్యి రెండు రోజులు అయితే కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. రెండు జట్లు రెండు రోజుల్లోనే అనూహ్యంగా ఫలితాలు కూడా రావడం జరిగింది. ఒక మ్యాచ్ కూడా టై అవ్వడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. సూపర్ ఓవర్కి అయితే దారి తీయడం జరిగింది. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, మన టీమిండియా వచ్చేసరికి జూన్ ఫిఫ్త్న ఐర్లాండ్తో తొలి మ్యాచ్, జూన్ నైన్త్న పాకిస్తాన్తోని మ్యాచ్ అయితే జరగనుంది. ముఖ్యంగా పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్ చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే ఉండబోతుంది. ఆ మ్యాచ్లో టీమిండియా ఎలా రాణిస్తుందో, ఏ విధంగా రాణిస్తుందో, అయితే T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా ప్రదర్శన ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనకి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.